శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో మొదటి రోజున పుణ్యాహవచనం, గణపతి పూజ మరియు కంకణధార కార్యక్రమాలు కాల్వ శ్రీరాంపూరు పీఠాధిపతులు శ్రీ బసవత్తుల రాజమౌళి ఆచార్యుల వారిచే మరియు వారి శిష్య బృందంతో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పూజా కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ దాత రజిత శ్రీనివాస్ గారు.
ఏరియాలో ఆ భగవంతుడు మీకు సేవ నాకు చిరాకు వస్తే మాత్రం ఇప్పుడే చెప్తున్నా, నేను వెళ్ళిపోతానని నేను సీక్రెట్ సహించాను.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
శ్రీ పరాశక్తి వయ బ్రహ్మస్వరూపాభ్యాం
లక్ష్మీనారాయణ.
ఆ ధ్వజస్తంభాన్ని తగిలితేనే చాలు మన జన్మ సమస్త పాపాలు పరిహారం అయిపోతాయి. అలాంటి ధ్వజస్తంభం తాకితేనే పుణ్యం వస్తుందంటే దాన్ని యంత్రస్థాపన చేసి ప్రతిష్టాపన చేస్తాను మనం. అలా సత్సంకల్ప సిద్ధి కలగాలి. మన ఈ ప్రాంతము, ఈ పట్టణము, ఈ వేదిక అంతా కూడా సుభిక్షంగా ఉండాలి. ఏ ప్రాంతంలో అయితే ఈ కైంకర్యం నిర్వహిస్తూ ఉందో, ఈ యొక్క జయ జయ ద్వారములు వేద మంత్రాక్షరణ ఏ ప్రాంతంలో అయితే అలా ప్రసరిస్తూ ఉంటుందో ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని దేవతా ఉత్సవం నిర్వహిస్తూ ఉంటారు. అందుకే మన హైందవ ధర్మంలో ఒక వచనం ఉంటుంది, ఏమని? సర్వే జనాః సుఖినో భవంతు అని ఉంటుంది. అది కేవలం సనాతన ధర్మంలో మాత్రమే ఉంటుంది, మరెక్కడ కూడా కనిపించదు ఈ పదం అనేటువంటిది. అంటే సమస్తమైన జనులందరూ కూడా సుఖంగా ఉండాలని చేసేటువంటి కైంకర్యములే ఇలాంటి దేవతా ఉత్సవములు. ఇలా మన జమ్మికుంట పట్టణంలో ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క త్రయాహ్నికా కార్యక్రమములు ఈ శనివారం నుండి మొదలుకొని సోమవారం వరకు కూడా 3 రోజులు నిష్ఠగా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకోసం మరి మనం జమ్మికుంట పట్టణం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, ప్రజలు చక్కగా ఆరోగ్యంతో ఉండాలి, నాయకులు చక్కగా పాలిస్తూ ఉండాలి, పశువులు గోవులు చక్కగా పాడి పంటలతో సమృద్ధిగా ఉండాలి, ఇలా ప్రకృతి సహకరిస్తూ ఉండాలి, సకాలంలో వర్షాలు రావాలి.